దయచేసి.
లోబడి కార్యనిర్వహణాధికారిచే జరుపబడును. వేలం పాటలో పాల్గొనదలిచిన వారు ధరావతు రూ. 25,000 చెల్లించి పాటలో పాల్గొనవలెను. హెచ్చు పాటాదారు ధరావతు తప్ప మిగిలిన వారి ధరావతు వాపసు చేయబడును. దేవస్థానమునకు ఏ విధమైన బాకీలో ఉన్నవారు కానీ, దేవస్థానముతో ఇతర ఎట్టి లావాదేవీలు ఉన్నవారు కానీ పాటలో పాల్గొనరాదు. పాట పాడుటకు తగిన అర్హత లేని వారిని పాటలో పాల్గొనకుండా చేయుటకు కార్యనిర్వహణాధికారికి పూర్తి అధికారం కలదు. కేవలం హిందువులు మాత్రమే బహిరంగ వేలం నందు పాల్గొనవలసి ఉండును. అన్య మతస్థులకు అవకాశం లేదు. అద్దెదారుడు అద్దెకు ఇచ్చిన ఆస్తి నందు ఇతర మతాలకు సంబంధించినటువంటి ఫోటోలు, సింబల్స్ పెట్టరాదు. హిందూ మతం చెందిన వారు మాత్రమే అనుమతించబడును. షాపు రూము కౌలు కాలము 1-1-2026 నుండి 30-12-2028 తేదీ వరకు. కౌలు కాలంలో సంభవించే అతివృష్టి, అనావృష్టి సంబంధించినప్పుడు కానీ, మానవాతీత నష్టములు కానీ డిపార్ట్మెంట్ వారు ఎటువంటి బాధ్యతలు వహించరు. అంగీకరింపబడు పాటదారుడే భరించగలను. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా తగ్గింపులు కానీ రద్దుపరచడం కానీ జరగదు. ఏ కారణం చేతనైనా కానీ సవాలు నిలుపుదల చేయడం కానీ వాయిదా వేయడం కానీ కార్యనిర్వహణ అధికారికి పూర్తి అధికారం కలదు. ప్రతి నెల 10వ తేదీ లోపల చెల్లించి రసీదు తీసుకున్నాను. హెచ్చు పాటాదారుడు కట్టడంలోను దేవాదాయ శాఖ చట్టం 30/1987 రూల్స్కు లోబడి వ్యాపారం చేయవలెను. చట్టవిరుద్ధమైన కార్యక్రమం కానీ, మత్స్య, మాంసం, మద్యపానీయాలకు సంబంధించిన వ్యాపారములు కానీ, వాతావరణ కాలుష్యానికి సంబంధించిన వ్యాపారం కానీ, క్రిమిసంహారక మందుల వ్యాపారము చేయరాదు. హెచ్చు పాటాదారుడు షాపు యొక్క కరెంటు బిల్లులు, మున్సిపాలిటీకి సంబంధించిన షాపు లైసెన్సులు హెచ్చు పాటాదారుడే కట్టుకోవాలను. హెచ్చు పాటాదారుడు ఒక్కడే బాడుగగా ఉండేవారు. సబ్ లీజుకు ట్రాన్స్ఫర్ చేయుట, లిఖిత చేయను అని లిఖితపూర్వకంగా రాసి ఇవ్వను. షాపు రూములకు ఎలాంటి నష్టం కలిగించకూడదు. అటు నష్టం కలిగించిన వారి నుండి నష్టపరిహారం వసూలు చేయబడును. పెచ్చు పటాదారుడు ఏ విధమైన లబ్ధిని ఆశించకుండా 3 సంవత్సరాల కాలపరిమితి ముగింపు షాపును యథాతథంగా దేవస్థానము తిరిగి అప్పగించను. సదరు షాపును అమ్మడము మరియు కొనడము చేయరాదు. అటు చేసినంత వారిపై దేవాదాయ చట్ట ప్రకారం చర్యలు తీసుకోబడును మరియు సదరు షాపు లైసెన్సులు రద్దు చేసి మరలా వేలం నిర్వహించబడును. ఇతర షరతులు కార్యనిర్వహణ తెలియజేయాలి.
ఎవరైనా ఇంకా డిపాజిట్ కట్టాలంటే కట్టండి. పాట మొదలు పెట్టినాక డిపాజిట్ ఎటువంటి పరిస్థితుల్లో తీసుకోకూడదు. తర్వాత ఒక షాపుకు ఎవరి పేరుతోనా ఒక పాట నిలబడిన తర్వాత ఆయన ఇంకో షాపు పాడవాలనంటే మళ్ళీ డిపాజిట్ చేయాలి. ఆ షాపు వచ్చిన వాళ్ళకి మాత్రమే అవకాశం. ఎగ్జాంపుల్, ఒక ఆయనకు ఎవరో ఒక ఆయనకు ఒక షాప్ పడతాడు. ఆ షాపు దగ్గర డిపాజిట్ అది క్లోజ్ అయిపోతుంది. మళ్ళీ మిగతా రెండు షాపులో పాట పాడాలనుకుంటే డిపాజిట్ కట్టాలి, లేకుంటే ఏం అవసరం లేదు. ఆయన కడుతున్నారు కదా, మాకు కూడా అవకాశం ఏంటని ఎవరు వచ్చి అడిగినా ఇవ్వము. కాబట్టి ఇప్పుడైనా ఎవరైనా కట్టాలంటే కట్టుకోండి డిపాజిట్స్.
సార్, గత 20 ఏళ్ళ నుంచి మొత్తం కలిపి వేస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు సపరేట్ సపరేట్ రూములు చేస్తే ఆడ పార్కింగ్ వాడు రూమ్లో కొట్టాడుకుంటాం సార్.
ఇప్పుడు ఏదున్నా
మేము గత 20 ఏళ్ళ నుంచి పలమనేరు ఈశ్వరం గుడి మొత్తం ఒట్టుగానే వేస్తూ ఉంటారు ఏలము. మీరు వచ్చి సపరేట్ సపరేట్గా ప్లాన్లు మార్చేస్తే మేము నిలుపుదల చేసుకోవచ్చు, మీరు నిలుపుదల చేసుకోవచ్చు.
ఇప్పుడు ఒకటండి నేను చెప్పేది వినండి. ఇప్పుడు ఆస్తి మాది, మా ఇష్టం ప్రకారం మేము చేసుకుంటాము. మీకు ఇష్టమైతే మీరు పాటలో పాల్గొనండి, లేకుంటే లేదు. కాబట్టి మా యొక్క హక్కులు ఉన్నాయి, మేము ఏమైనా చేసుకోవచ్చు. కాబట్టి మీరు పాడాలనుకుంటే మీ ఇష్టం, ఎంతైనా పాడుకోండి. మేము మిమ్మల్ని బలవంతం చేయము. దాని ప్రకారం మేము చూస్తాము.
అనుకుంటే మళ్ళీ 25,000 డిపాజిట్ వాళ్ళు మాత్రమే కట్టాలి, మిగతా వాళ్ళకి అవకాశం లేదు. దయచేసి గమనించాలని కోరుతున్నాం. ఆ నెల పూర్తి కట్టాలి మరియు 6 నెలల సెక్యూరిటీ డిపాజిట్ కట్టాలి. దయచేసి అది గమనించాలి. ఓం నమః శివాయ.
రూమ్ ప్రస్తుతం హోటల్ ఉన్నది. అవునా? స్థానం పాట 5,000 అండి. అందరూ పేరు చెప్పాను, పేరు చెప్పేసి. కుమార్ గారి పేట 6,000.
మేము ఎంతసేపు అయినా ఉంటాం, నిదానంగా చెప్పండి.
అదే పేరు చెప్పండి, వేరే పేరు చెప్పొద్దండి.
మీ డిపాజిట్ పేరు ఏ పేరు ఆ పేరు పెట్టండి.
ఆ పేరు మాత్రం చెప్పాలి.
సోమచంద్రారెడ్డి 9,000. నరేష్ గారి పాట 10,000. జగదీష్ గారి పాట 11,000. ఎలా ఒక పాట కండి. శివకుమార్ గారి పాట 11,500.
KN Venu 12,000.
K Naresh గారి పాట 15,000. కె నరేష్ గారి పాట 15,000. కె నరేష్ గారి పాట 15,000. కె నరేష్ గారి పాట 15,000 ఒకటోసారి.
సురేష్ గారి పాట 15,500. సురేష్ గారి పాట 15,500. 15,500 సురేష్ గారి పాట నెల ఒకటికి.
సరిపోతుంది.
షాప్ రూమ్ నెంబర్ 1 శివకుమార్ గారి పాట 17,000 నెల ఒకటికి.
కడదామని వచ్చింది, లేట్ అయింది. 20,000 కూడా కరిపాడు.
ఒకటోసారి శివకుమార్ గారి పాట 17,000. ఒకటోసారి శివకుమార్ గారు 6 నెలల సెక్యూరిటీ డిపాజిట్ ముందుగా చెల్లించవలసిన గుర్తుంచుకోండి. 17,500 కేఎన్ వేణు 17,500 కేఎన్ వేణు గారి పాట. శివకుమార్ గారి పాట 18,000 శివకుమార్ గారి పాట 18,000 శివకుమార్ గారి పాట 18,000 అండి శివకుమార్ గారు. రెండవసారి 18,000.
పాడేవాళ్ళనుకుంటే పాడండి. చెప్పండి ఎవరు నెక్స్ట్.
షాప్ నెంబర్ 2 సేతు గారి పాట 15,000. Number 2.
చేశాను చెప్పబోతాను, మళ్ళీ గమనైపోయినా.
షాప్ నెంబర్ 2 సేతు గారి పాట 15,000. సేతు గారి పాట 15,000 రెండవసారి. సేతు గారి పాట 15,000 రెండవసారి. షాప్ నెంబర్ 2 సేతు గారి పాట 15,000 రెండవసారి. Shop number 2.
పాటను పాడండి. సేట్ గారి పాట షాప్ నెంబర్ 2 నెలకొకటికి 15 రూపాయలు. ఎవరైనా పాట పాడాలనుకుంటే పాడండి. షాప్ నెంబర్ 2 సేట్ గారి పాట నెల ఒకటికి 15,000. ఇవ్వండి ప్లీజ్, ఏమండి కొంచెం కొద్దిసేపు ఉండండి. పాడాలంటే పాడండి, పాట వదిలేస్తున్నాం. పాడాలనుకున్న వాళ్ళు పాడండి, పాట వదిలేస్తున్నాం. సేటు గారి పాట నెలకొకటికి 15,000 షాప్ నెంబర్ 2. పాట వదిలేస్తున్నాం. మూడోసారి.
మూడవసారి సేతు గారి పాట 15,000 షాప్ నెంబర్ 2.
పాట 5,000.
ఆడ 6,000 6,000 చెప్పాడు ఫస్ట్.
6,000. సేతు గారి పాట 6,000.
ఎవరు? ఉండు, ఉండు, ఉండు. ఎవరు ఎవరు? మళ్ళీ సీట్ అంటావేమయ్యా నువ్వు? ఆ పేరు చెప్పు. ఉండండి, ఉండండి, మేము ఉన్నా వచ్చింది అందుకే మీరు చెప్పేదానికి కాదు.
మేము ఎక్కడ దాకా ఒక్కొక్కరు చెప్పండి.
ఉండండి, రాస్తాం.
ఉండండి, ఒక్కొక్కరు చెప్పండి, రాసుకుంటాం.
ఫస్ట్ రాస్తాము, మళ్ళీ ఎంత
రాసుకోవాలి కదా ఇక్కడ. భాస్కర్ రెడ్డి గారు 11,000, షాప్ నెంబర్ 3. వేణు గారి పాట 11,500. సోమచంద్రారెడ్డి 12,000. ప్రసాద్ రెడ్డి గారు 12,500. షాప్ నెంబర్ 3 భాస్కర్ రెడ్డి 13,500. వేణు గారి పాట 15,000. వేణు గారి పాట 15,000. 15,000 వేణు గారి పాట. షాప్ నెంబర్ 3 వేణు గారి పాట ఒకటోసారి. ఒకటోసారి వేణు గారి పాట 15,000. వేణుగారి పాట ఒకటోసారి 15,000. వేణుగారి పాట ఒకటోసారి 15,000. వేణు పాట ఒకటోసారి 15,000. రెండవసారి వేణుగారి పాట 15,000. రెండవసారి షాప్ నెంబర్ 3 వేణుగారి పాట 15,000. రెండవసారి వేణుగారి పాట షాప్ నెంబర్ 3 రెండవసారి 15,000. 15,000 రెండవసారి. షాప్ నెంబర్ 3 వేణుగారి పాట 15,000 రెండవసారి. రెండవసారి 15,000. 15,000 రెండవసారి.
షాప్ నెంబర్ 3 నెలకొకటికి 15,000 రూపాయలు. పాట పాడకుండా పాడండి. వేణుగారి పాట షాప్ నెంబర్ 3 నెలకొకటికి 15,000 రూపాయలు. పాట వదిలేస్తున్నాము, పాడాలనుకున్న పాడండి. పాట వదిలేస్తున్నాము, పాడాలనుకున్న పాడండి. వేణుగారి పాట నెలకొకటికి షాప్ నంబర్ 3 15,000 రూపాయలు. పాడాలనుకున్న పాడండి. పాట వదిలేస్తున్నాం. మూడోసారి.
మూడవసారి వేణుగారి పాట 15,000 నెల ఒకటి.
నెక్స్ట్
1,30,000, 10 లక్షలు చేస్తాం. 1,30,000 నువ్వు ఎత్తుతావు. ఈ పొద్దు మేము
67లో ఉన్న 16 సెంట్ల ఖాళీ స్థలమును 11 సంవత్సరాలకు ఇప్పుడు వేలము మొదలవుతుంది. ఈ వేలంలో పాల్గొని తెలుసుకున్న వారు ఎవరైనా కానీ డిపాజిట్ చెల్లించవలసిందిగా కోరుచున్నాము. పాట మొదలుపెట్టిన తర్వాత ఎవరి దగ్గర డిపాజిట్ తీసుకోకూడదు. ఎవరైనా కానీ ఇప్పుడు 10 నిమిషాల టైం ఉంది, వచ్చి డిపాజిట్ చెల్లించవచ్చు. చెల్లించాలి. 25,000 చెల్లించిన వాళ్ళు అర్హులు కాదు. కావాలనుకుంటే ఆ డబ్బులు మీరు తర్వాత వాపసు తీసుకోండి. ఇప్పుడు 1,00,000 రూపాయలు చెల్లించండి. ఈ పాటలో ఖాళీ స్థలంలో పాట పాల్గొనాలనుకుంటే డిపాజిట్ కింద 1,00,000 రూపాయలు చెల్లించాలి.
చిత్తూరు జిల్లా పలమనేరు మండలం మరియు టౌన్ నందు వెలిసిన శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానమునకు చెందిన సర్వే నెంబరు 467లో 16 సెంట్ల భూమిని అనుభవించు హక్కునకు 11 సంవత్సరములకు తేదీ 2/12/2025 ఉదయం 11 గంటలకు సదరు దేవస్థానం ఆవరణం నందు బహిరంగ వేలం వేయునప్పుడు విధించిన షరతులు. టెండర్ మరియు బహిరంగ వేలం పాట షరతులు. పై తెలిపిన ఖాళీ స్థలమును సీల్ టెండర్ మరియు బహిరంగ వేలం ద్వారా GOMS number 866 revenue endowments department తేదీ 8/8/2003 మరియు GOMS number 426 revenue endowments department 9/11/2015కు లోబడి శ్రీయుత కమిషనరు దేవాదాయ ధర్మాదాయ శాఖ గొల్లపూడి విజయవాడ వారి ఆమోదపు ఉత్తర్వులు DDs number M1 19/027 32/1 2025 తేదీ 27/5/2025 సూచనలకు లోబడి జరుపబడును. కేవలము హిందువులు మాత్రమే సీల్డ్ టెండర్ కమ్ బహిరంగ వేలం నందు పాల్గొనవలసి ఉండును. అన్య మతస్థులకు అవకాశం లేదు. దేవస్థానంతో సంబంధం ఉన్నవారు సదరు వేలం పాటలో పాల్గొనరాదు. అట్టి వారిని వేలంలో పాల్గొనకుండా చేయుటకు తిరస్కరించే అవకాశము అధికారులకు కలదు. సదరు సీల్డ్ టెండర్ కమ్ బహిరంగ వేలము 11 సంవత్సరాల కాల పరిమితికి నిర్వహించబడును. సదరు సీల్ టెండర్ కమ్ బహిరంగ వేలం నందు పాల్గొను ప్రతి పాటదారుడు డీడీ అయితే కార్యనిర్వహణాధికారి శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానం పలమనేరు టౌన్ మరియు మండలము వారి పేరుతో కానీ లేక నగదు రూపంలో అయితే రూ. 1,00,000 సెక్యూరిటీ డిపాజిట్ కింద కట్టి పాటలో పాల్గొనవలెను. సదరు భూమి 16 సెంట్లు.
సదరు సీల్ టెండర్ కమ్ బహిరంగ వేలమునందు పాల్గొను ప్రతి పాటదారుడు తన యొక్క ఆధార్ కార్డు నకలు, ప్రస్తుత చిరునామా ధృవపత్ర పత్రము, పాన్ కార్డు నకలు జతపరచి 1 లక్ష రూపాయలు డిపాజిట్ కింద చెల్లించి పాటలో పాల్గొనవలెను. మరియు టెండర్ బాక్స్ నందు వేయు సీల్ టెండర్ కూడా పై విధంగా జతపరచి 1 లక్ష రూపాయలు డిపాజిట్ కింద చెల్లించి పాటలో పాల్గొనవలెను. పాట ముగిసిన వెంటనే హెచ్చు పాటాదారు డిపాజిట్ తప్ప మిగిలిన వారి వారికి వాపసు ఇవ్వబడును. హెచ్చు పాటదారు డిపాజిట్ కాకుండా హెచ్చు పాట మొత్తమును 6 నెలల మొత్తము వెంటనే చెల్లించి రసీదు పొందవలెను. అట్లు చెల్లించని ఎడల పాటను రద్దు చేస్తూ మరలా తిరిగి వేలం.
దయచేసి నిశ్శబ్దంగా ఉండండి. దీంట్లో ముఖ్యమైన పాయింట్లు ఏమంటే, వేలంలో పాట ముగిసిన వెంటనే హెచ్చుపాటదారుని డిపాజిట్ మరియు రెండో హెచ్చుపాట డిపాజిట్లు వాపసు ఇవ్వబడదు. ఖచ్చితంగా ఇద్దరు డిపాజిట్లు ఉంటాయి. మంజూరు ఉత్తర్వులు వచ్చినంత వరకు రెండో డిపాజిట్ కూడా ఉంటుంది. మంజూరు ఉత్తర్వులు వచ్చిన వెంటనే రెండో డిపాజిట్ వాపసు చేయబడుతుంది. ఆ విధంగానే చూసుకొని మీరు పాట పాడుకోండి. తర్వాత వచ్చేసి ఈ యొక్క వేలము 11 సంవత్సరాలకు మొదట మీరు పాడిన పాట 3 సంవత్సరాల వరకు ఉంటుంది. ఆ తర్వాత 3 సంవత్సరాల తర్వాత 33% పెంచి మళ్ళీ 3 సంవత్సరాలు ఉంటుంది. ఆ 6 ఏళ్ల తర్వాత 33% ఆ ముందు పాటుగా రెండు కలిపిన మొత్తం పైన మళ్ళీ 33% ఉంటుంది. ఆ తర్వాత 3 ఏళ్ళ తర్వాత మళ్ళీ అప్పుడు ఒకసారి 33%, రెండోసారి 30% అంతా కలుపుకొని దానిపైన 33% ఉంటుంది. ఇలా 3 సార్లుగా 30% పెంచి మొత్తం 11 సంవత్సరాలకు మీకు హక్కు కలిగి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క 11 సంవత్సరాల తర్వాత మీరు మీ యొక్క కౌలుకాలం అయిపోయినట్టునే మొత్తము మాకు స్వాధీనపరచాలి. జిఎస్టీ కానీ సిజిఎస్టీ కానీ మీరే చెల్లించుకోవాలి.
ఎంత సార్, ఎంత పర్సంటేజ్ సార్ అది?
33%
జిఎస్టి
అది ఎంత ఉంటే అంత మనకు తెలియదు కదా.
అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పుడు ఒక ఇష్యూ పెట్టి, ఇప్పుడు మన నిర్మలా సీతారాం గారు ఒక ఇది జియో ఇష్యూ చేశారు. GST SGST only for the civil construction.
అంటే వాళ్ళకి చెల్లించాలనుకుంటే వాళ్ళ ఏ రూల్ ఉంటే అదే చెల్లించండి అంతే. మేమేమి ఇదిగాము అది ఉంటే ఏ రూల్ ప్రకారము లిస్ట్ ఇచ్చారు. మొత్తం డిపాజిట్ 1,00,000 రూపాయల ప్రకారము 19 కట్టారు. బ్రహ్మయ్య ఉన్నారా? ఆ తర్వాత CS Venkatesh, K Suresh, KN Venu, Jagan, ఇది బిఆర్సి కుమార్, భాస్కర్ రెడ్డి, నరేష్, హేమంత్ కుమార్ రెడ్డి, సతీష్, ప్రసాద్ రెడ్డి, కొండారెడ్డి, కోదండ రామయ్య.
గారి పాట 2,55,000. వేణుగారి పాట 2,55,000. వేణుగారి పాట.
సీల్ టెండర్ ఓపెన్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఆన్లైన్ టెండర్ ఓపెన్ చేయడం జరుగుతుంది. ఈ మూడింటిలో ఏది ఎక్కువ మొత్తం అయితే వారికి ఈ యొక్క హక్కును మేము ఇవ్వబడుతుంది. కాబట్టి పాట పాడినంత పాడండి, మీకు ఎంత సమయం ఇస్తాము. పాట నిలుపుదల చేసిన తర్వాత మళ్ళా పాట అంటూ ఉండదు. ఏది ఎక్కువ మొత్తం ఉంటే మూడింట్లో వారికి మేము ఇవ్వబడుతుంది.
వేణుగారి పాట 2,55,000 రూపాయలు. 1,70,000 వేణుగారి పాట.
ఒకటోసారి
ఒకటోసారి 2,70,000 వేణుగారి పాట. ఒకటోసారి 2,70,000 వేణుగారి పాట. ఒకటోసారి వేణుగారి పాట 2,70,000.
సంవత్సరం ఒకటికి 3,05,000 ప్రదీప్ గారి పేట. పాట వదిలేస్తున్నాం, పాట వదిలేస్తున్నాం. మూడోసారి
3,05,000 ప్రదీప్ గారి పాట మూడవసారి.
మేము అనౌన్స్ చేస్తాము, సీల్ టెండర్ ఓపెన్ చేస్తాము, ఆన్లైన్ టెండర్ ఓపెన్ చేస్తాము, మీకు చెప్తాము ఇక్కడే. దయచేసి ఉండండి.
దయచేసి కూర్చోండి 5 నిమిషాలు అందరూ ప్లీజ్.
సీల్ టెండర్ ఓపెన్ చేస్తాము, దయచేసి చూడండి. ఓపెన్ చేయి, ఓపెన్ చేయి. నిదానం నిదానం నిదానం. తెప్పించాలి, అది పేపర్ తెప్పించాలి. తమిళనాడు పేపర్ తెప్పించాలి. ఓపెన్ చేయి. ఓ నువ్వు జరిగా, పక్కన జరిగా, నువ్వే నేను అడ్డం వస్తావు. అందరూ చూడని. ఓపెన్ చేయి, కత్తి తీసే పక్కకు ఓపెన్ చేయి. వచ్చు.
చిన్న చిన్న తొందర ఏమొద్దు.
సైడ్ పోయాలా? అట్లనా?
ఉన్నాయా? ఉన్నా ఉన్నా ఉన్నా. ఇప్పుడు తీయకయ్యా నువ్వు ఏమైనా ఒకటో ఏమో నీకంతా అందరు చూడండి, చూపించాయా?
కాదు, ఉన్నట్టుండి ముందుకు పోతే ఎట్లన్నా?
ఒకటి మొత్తం పైకి ఎత్తుంది, మొత్తం ఓపెన్ చేయి.
పోతామన్నా చెప్పు సైడు.
ఏం ఖాళీ చూపించు, బాగా ఖాళీగా ఉంది. ఒకటి సీట్ అన్నారు ఇంకా అది ఓపెన్ చేస్తున్నాము, చెప్తాము.
కాదు, చేసింది కాదు.
కొత్తటి రాహుల్ వేస్తాడు సీట్ అన్నారు, సన్నాపు శంకర్ రెడ్డి.
వీళ్ళంతా ఒకటి.
కొత్తూరు రాహుల్ గారు సీట్ టెండర్లో ఖాళీ స్థలం 16 సెంట్ల గాను సంవత్సరం ఒకటికి 2,59,000 రూపాయలు వేయడం జరిగింది. 2,59,000. ఎవరైనా ఓకే కదా, కరెక్టే కదా? రైట్. నెక్స్ట్ సీట్ టెండర్ తెప్పించ, అది ఆన్లైన్ తెప్పించండి. ప్రస్తుతానికి పబ్లిక్ వాళ్ళ కన్నా సీట్ టెండర్ తక్కువ ఉంది. నెక్స్ట్ ఆన్లైన్ తెప్పిస్తాము, ఎప్పుడు అనౌన్స్ చేస్తాము ఎంత ఉందో. ఎస్ త్యాగరాజు గారు ఆన్లైన్లో సీల్ టెండర్ వేయడం జరిగింది. ఈ ఆన్లైన్లో వచ్చిన మొత్తం ఆయన వేసిన మొత్తము 2,49,000 వేశారు. ఆన్లైన్లో వచ్చేసి 2,49,000 త్యాగరాజు గారు. సీల్ టెండరు ఎంతది? సీల్ టెండర్లో 2,59,000 కొత్తింటి రాహుల్ గారు. ఈ పబ్లిక్ వేలంలో 3,05,000 ప్రదీప్ కుమార్ గారు. ఈ మూడిట్లో మేము చూడగా ఎక్కువ వచ్చిన మొత్తము పబ్లిక్ వేలంలో ప్రదీప్ కుమార్ వారి పాట సంవత్సరం ఒకటికి ఖాళీ స్థలమునకు 16 సెంట్లకు గాను 3,05,000 రూపాయలు అతని పేరు రావడం జరిగింది. కాబట్టి అతని పేరుతో మేము పాట ఇవ్వడం జరుగుతుంది. ఇతనికి 11 సంవత్సరాల కాల పరిమితికి మేము మా యొక్క షరతుల ప్రకారము సంవత్సరం ఒకటికి 3,00,000 రూపాయలు మేము పాట వేసి వారికి మేము స్వాధీనం చేయడం జరుగుతుంది.
ఆన్లైన్ లేరా సార్? లేకుంటే మనం ఉంటే తీసుకోండి. సీట్ నెంబర్ ఆయన ఉన్నాడు కదా, మీకు ఇలా తీసుకో.
ఎవరైతే ఉన్నారో నలుగురు మాత్రమే రావాలి.
సార్ డబ్బులు ఇచ్చేయండి సార్ ఫస్ట్. డబ్బులు ఇచ్చేస్తే వాళ్ళు పోతారు కదా.
చేసినటువంటి శ్రీ కాశీశ్వర స్వామి దేవస్థానం యొక్క హక్కు గల షాప్ రూములో 3 షాప్ రూములు ఖాళీ స్థలము 16 సెంట్లు ఈరోజు బహిరంగ వేలంలో కౌలుకి ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా షాప్ రూమ్ నెంబర్ 1 శివకుమార్ గారు నెలకు ఒకటికి 18,000 రూపాయలు, షాప్ నెంబర్ 2 సేట్ గారు నెలకు ఒకటికి 10,000 రూపాయలు, షాప్ నెంబర్ 3 KN Venu గారు నెలకు ఒకటికి 15 రూపాయలు. ఈ 3 షాపులు కాక ఖాళీ స్థలము సంవత్సరానికి 16 సెంట్లకు గాను 3,05,000 రూపాయలు ప్రదీప్ కుమార్ గారు హెచ్చుపాటుగా పాల్గొనున్నారు. మొత్తము 3 షాప్ రూములు మరియు ఖాళీ స్థలం గాను సంవత్సరం యొక్క ఆదాయము దేవస్థానానికి 8,21,000 రూపాయలు రావడం జరిగింది. గతంలో ఇది 1,30,000 రూపాయలు ఉండింది. మొత్తము షాప్ రూములు అన్ని ఖాళీ స్థలం కలిపి ఈనాడు 8,21,000 రావడం జరిగింది. గతము కన్నా ఈసారి 7,51,000 రూపాయలు ఎక్కువగా రావడం జరిగింది. ఇందుకు పాల్గొన్న అందరికీ కూడా మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఆదాయం వచ్చింది.
అలా చెప్పండి త్వరగా.
కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం నందు పారదర్శకంగా వేలంపాట జరిగింది. అది కర్నూలు నుంచి డీసీ గారు, చిత్తూరు నుంచి ఏసీ గారు వచ్చి పాల్గొన్నారు. అదేవిధంగా అధిక సంఖ్యలో పలమనేరు పట్టణ ప్రజలు, ప్రముఖులందరూ వచ్చి ఈ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయ అభివృద్ధికి సహకరించారు. ఈ వేలంలో కనీ విని ఎరుగని రీతిలో వేలంపాట జరిగింది. ఈ వేలంపాటకు 8 లక్షల రూపాయల పైన ఆదాయం వచ్చింది. 8 లక్షల పైన ఆదాయం వచ్చింది. ఇంతవరకు కాశీ స్వామి ఆలయ చరిత్రలో వేలంపాట జరగలేదు.
దయచేసి డబ్బుల విషయము దయచేసి ఎవరి పేరు మీద వచ్చి తీసుకుని పోండి. ఒక
గత ఏడాది కేవలం 1,30,000 మాత్రమే వేలం పోయింది. ఈరోజు 8,30,000 అంటే 7,20,000 రూపాయలు పైచిలుకు ఆదాయం వచ్చింది. దీనన్నిటికీ పలమనేరు పట్టణ పుర ప్రముఖులు, పెద్దలందరూ సహకరించి వేలంపాటను ఉధృతంగా లేకుండా సామరస్యంగా మా పలమనేరు శాసనసభ్యులు అమరన్న గారి ఆదేశానుసారం ఆయన తీసుకుని పోయి, అయ్యా ఈ విధంగా సార్, ఈ విధంగా వచ్చిందన్నా వేలం వేసేదానికంటే ఆయన ఏమన్నారంటే పారదర్శకంగా చేయండి, గుడికి ఆదాయం రావాలా, మీరు ఏం చెప్పినా మేము సంతోషంగా ఒప్పుకుంటామని చెప్పినాడు. ఆయనకి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఆలయానికి అభివృద్ధికి మా కమిటీ సభ్యులందరూ కూడా సహకరిస్తున్నారు. అదేవిధంగా ఈఓ గారు, మా
రెడ్డి గారు డిపాజిట్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఉపాధ్యక్షులు అందరూ కూడా పార్టీ పాల్గొంటూ మనందరికీ తెలియజేస్తా ఉన్నాం.
సోమచంద్రారెడ్డి గారు.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.